అందరికీ జై భీమ్. మనం భారతదేశం నడిచేది ఏ విధంగా అంటే రాజ్యాంగంతో. ఏ విధంగా రాజ్యాంగం నిర్మించబడ్డది, ఏ విధంగా నడుస్తుంది భారతదేశం. మన అన్ని ప్రపంచ దేశాలలోకెల్లా మన భారతదేశాన్ని ఒక విశిష్టమైన రాజ్యాంగం ఉంది, లిఖితపూర్వకమైన రాజ్యాంగం ఉంది, చాలా పెద్ద రాజ్యాంగం ఉంది. ఏ విధంగా నడవాలి, విభిన్న ప్రజలు నివసిస్తున్న ఈ రాజ్యంలో, ఈ భారతదేశంలో ఏ విధంగా ప్రజలు బ్రతకాలి, నడవాలి, నివసించాలి అంటే రాజ్యాంగం అనేది ప్రాముఖ్యమైన అవసరం. అసలు ఇలాంటి రాజ్యాంగం ఏ విధంగా పరిణామ క్రమం జరిగింది, ఏ విధంగా రూపొందించబడింది, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మన తెలంగాణ యూనివర్సిటీలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఈ అన్ని ప్రతిదీ హిస్టరీతో సహా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కాన్స్టిట్యూషన్ మనం నవంబర్ 26లో మనం కాన్స్టిట్యూషన్ ని ఆమోదించుకోవడం జరిగింది. రాజ్యాంగం అంటే అర్థం ఏంటిది? ప్రజలు ఏ విధంగా పరిపాలన సాగించుకోవాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ గైడెన్స్ అన్ని అందులో పొందుపరిచేవి ఉండడమే ఈ రాజ్యాంగానికి సంబంధించిన ఈ అర్థం. ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే రాజ్యాంగం రాకముందుకు ఎలాంటి యాక్ట్స్ తోటి మన భారతదేశం నడిచిందని చూస్తే Regulating Act, Pitt's India Act, Charter Act, ఇవన్నీ మనం చూస్తున్నట్టయితే రాజ్యాంగం లేకముందుకు. ఇక్కడ చూసుకున్నప్పుడు భారత ప్రభుత్వ చట్టం ఎప్పుడు ఏర్పడింది? ఫస్ట్ భారత ప్రభుత్వం చట్టం. అసలు రాజ్యాంగమే లేనప్పుడు ఎలాంటి చట్టాలతోటి మనం నడిచినాం, ఎలాంటి చట్టాలతోటి బ్రిటిష్ ప్రభుత్వం మనల్ని రూల్ చేసింది, భారత ప్రభుత్వాన్ని రూల్ చేసింది అని ఆలోచిస్తే భారత ప్రభుత్వ చట్టం 1858లో తర్వాత కౌన్సిల్ ఏర్పడ్డది, తర్వాత కౌన్సిల్ సెకండ్ కౌన్సిల్ ఏర్పడడం జరిగింది. ఇదంతా బిఫోర్ కాన్స్టిట్యూషన్, కాన్స్టిట్యూషన్ లేకముందు, స్వాతంత్రం రాకముందు ఏ విధంగా ఉందో ప్రతి విషయం ఇక్కడ హిస్టరీలో మనం చూస్తుంటాం. అదే విధంగా రాజ్యాంగ పరిణామ క్రమాన్ని చూసుకున్నట్టయితే భారత్ కౌన్సిల్ చట్టం ఏ విధంగా ఉందో ఫస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసలు మన భారత ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుంది, భారత ప్రజలు ఏ విధంగా రూల్ చేయబడుతున్నారు అనేది చూస్తే భారత ప్రభుత్వ చట్టం అప్డేట్ చేయబడింది. సెకండ్ వర్షన్ లో ఉన్న 1919 రెండోసారి అప్డేట్ చేసి తీసుకొచ్చిన సవరణల ద్వారా తీసుకొచ్చింది 1919లో ఉంది. తర్వాత మనం చూసుకున్నట్టయితే 1927లో సైమన్ కమిషన్, అందరికీ సమానంగా ఓటు హక్కు రావాలి, అణగారిన వర్గాలు అందరూ చదువుకోవాలి, అందరికీ ఈక్వాలిటీ ప్రియారిటీ ఇవ్వాలనే ఈ కమిషన్ తీసుకురావడం జరిగింది. ఈ కమిషన్ లో ఏమున్నారంటే ప్రతి ఒక్కరూ ఎవరైతే ఉన్నారంటే అందరు బ్రిటిష్ వారే ఉండడం జరిగింది. అందుకోసమే మన భారత దేశంలో అందరూ స్వాతంత్ర సమరయోధులు మొత్తం సైమాన్ గో బ్యాక్ అనే నినాదంతో ముందుకెళ్ళడం జరిగింది. అయినప్పటికీ సైమన్ కమిషన్ గురించి మనం ఆలోచిస్తే ప్రతి చట్టం ప్రజలకు ఉపయోగపడేదే పెట్టడం జరిగింది. మనం హిస్టరీలో ఆలోచించుకుంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లలో చదువుతున్నప్పుడు కూడా మనం అర్థం చేసుకోవచ్చు ఈ విషయాన్ని. మొట్టమొదటిసారిగా రాజ్యాంగం గురించి, రాజ్యాంగం యొక్క ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడింది ఎవరు అని అంటే మోతీలాల్ నెహ్రూ. మోతీలాల్ నెహ్రూ వల్ల బిఫోర్ ఉన్న తండ్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఉండడం జరిగింది. అదే విధంగా మన కాన్స్టిట్యూషన్ నిర్మించబడాలి, ఒకవేళ ముందుకెళ్ళాలి అంటే కావాల్సింది ఏంటి అంటే అప్పుడు లండన్ ప్రభుత్వంలో నిర్మించిన రౌండ్ టేబుల్ సమావేశాలు. ఓకే, మేము స్వాతంత్రం ఇవ్వడానికి భారతదేశానికి మేము సిద్ధంగానే ఉన్నాం, బ్రిటిష్ ప్రభుత్వం అంటుంది. అయితే మీరు ఏ విధంగా రూల్ చేసుకుంటారు, ఏ విధంగా మీరు పరిపాలించుకుంటారో తెలియాలి. కాబట్టి మీరు మీ మీ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ రండి, వచ్చి మాట్లాడండి, మీకు ఎలాంటి హక్కులు కావాలని. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరూ ఇక్కడ నుంచి వచ్చి మాట్లాడడం జరిగింది. ఇది 1930 నుంచి 32 మధ్యలో ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు జరగడం జరిగింది. మన అణగారిన వర్గాల నుంచి ambedkar, మళ్ళీ కొంతమంది వ్యక్తులు కూడా, ప్రముఖ వ్యక్తులు కూడా వెళ్ళడం జరిగింది. అంటే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి, వివిధ వర్గాలకు సంబంధించి ఒక్కొక్క వ్యక్తి రిప్రజెంటేటివ్ గా వెళ్ళడం జరిగింది. తర్వాత ఇక్కడ భారత ప్రభుత్వ చట్టం రద్దు చేయబడిన తర్వాత ఇంకో చట్టం కూడా తీసుకురాబడడం జరిగింది. అదే ఏ చట్టం అని అంటే భారత స్వతంత్ర చట్టం. ఇప్పుడు భారత ప్రభుత్వం చట్టం తర్వాత రూల్ చేయబడిన ఒక విషయంతో ఏంటంటే 1947లో స్వాతంత్ర చట్టం అనేది వచ్చింది. ఇది ఎంతకాలం నడవలే, కొద్ది కాలమే నడిచింది. తర్వాత ఎంపటి పార్లమెంట్ వ్యవస్థను సృష్టించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పుకొని ఒక పార్లమెంట్ వ్యవస్థ ద్వారా కాన్స్టిట్యూషన్ ఆమోదించుకోవాలనే ఆలోచనతోటి ముందుకెళ్లారు. ఇది మొత్తం చూసుకుంటే ఈ ముఖ్యాంశాలు కూడా కనిపిస్తుంటాయి. ముఖ్యాంశాలు వచ్చేసి భారత్, పాకిస్తాన్ రెండు స్వతంత్ర దేశాలుగా ఏర్పడి సొంత రాజ్యాంగ సభలను ఏర్పాటు చేసుకున్నాయి. అప్పుడే ఏ విధంగా విడిపోయిన 1947లో రెండు వేరువేరు రాజ్యాలను సభలను నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు అసలు ఏంది, అసలు రాజ్యాంగ రూపకల్పన ఏ విధంగా ఉందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అసలు ఎవరెవరు రాశారు ఇక్కడ చాలా మంచిగా రాశారు. Did you know the Indian constitution exist in two hand written versions, one in English, one in other Hindi. రెండు వర్షన్స్లలో రాయబడడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే అది హీలియం అనే ఒక దానికి సంబంధించిన హీలియం ఫిల్ చేసిన ఒక బాటిల్లో, ఒక సపరేట్ బాటిల్లో అందులో పెట్టడం జరిగింది. రెండు ఇంగ్లీష్ వర్షన్ లో, హిందీ వర్షన్ లో మన ప్రతులని, రాజ్యాంగ ప్రతులను ముద్రించడం చేసి అందులో పెట్టారు. అది ఎప్పటికీ నశించిపోకుండా, ఖరాబ్ కాకుండా, రస్ట్ రాకుండా ఉండేటట్టుగా చేయడం జరిగింది. అసలు రాజ్యాంగ పరిషత్ ఏ విధంగా ఎన్నికైందో ఇక్కడ చూపెట్టి ఉంటారు. ఇక్కడ చూడండి, రాజ్యాంగ పరిషత్తులో ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా ఎన్నుకున్నారు. ఇక్కడ చూస్తే మనకి ambedkar కూడా కనిపిస్తుంటాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ, ఇక్కడికి వచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్, ఇలాంటి వ్యక్తులందరూ, ఈ బాబు జగ్జీవన్ రామ్ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. వీళ్ళందరూ రాజ్యాంగ పరిషత్తులో ఎన్నికైన సభ్యులు, ఒక్కొక్క వివిధ ప్రాంతాల నుంచి ఎన్నికైన సభ్యులు. అదే విధంగా రాజ్యాంగ రూపకల్పన ఏ విధంగా ఉంది, ఏ విధంగా తీర్మానాన్ని ముందుకు తీసుకెళ్లారు, జవహర్లాల్ నెహ్రూ గారు మాట్లాడే విషయాన్ని చూస్తుంటాం మనం ఇక్కడ. ముసాయిదా కమిటీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా ఉండాలి అనే ప్రతి విషయాన్ని కూడా చర్చించడం జరిగింది. హిస్టారికల్ ప్రూఫ్ తోటి ఇక్కడ చాలా చక్కగా పెట్టడం జరిగింది. చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ చూసినట్లయితే. అదే విధంగా ముసాయిదా కమిటీ, మనం ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ అంటాం కదా, రిటర్న్ గా రాయాలంటే ఒక కమిటీ కావాలి. ప్రతి విషయాన్ని విశ్లేషించి చాలా చక్కగా రాయాలంటే ఒక కమిటీ కావాలి. అదే ఏ కమిటీ అంటే ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ. ఈ కమిటీలో 7 మెంబర్స్ ఉన్నారు. ఆ 7 మెంబర్స్ ఫొటోస్ ఇక్కడ వాళ్ళ పేర్లతో సహా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్కసారి మనం చూసుకుంటాం అసలు వేరే వాళ్ళ గురించి ఏమన్నా ఉంది అని అంటే సయ్యద్ మహమ్మద్ సాదుల్లా, అసలు బలహీన వర్గాలకు సంబంధించిన మైనార్టీ వర్గాల నుంచి కూడా రాజ్యాంగం రాసే లిఖించే వ్యవస్థలో ఉన్నారంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. వీళ్ళని మనం వీళ్ళు ఒక్కరితోటి, ఓన్లీ ambedkar తోటి మాత్రమే కాలేదు, ఇలా ప్రతి ఒక్కరితోటి అయ్యింది. బట్ కొన్ని సమయానికి వచ్చేసరికి వాళ్ళు డ్రాప్ కావడం జరిగింది. వాళ్ళ అనారోగ్య రీత్యా, వాళ్ళ కుటుంబ రీత్యా వేరే దేశాలకు వెళ్ళడం జరగడంతో ambedkar పైన భారం పడి ఈ విధంగా రాసింది. ఇదంతా ఇందులో లేదు, బట్ హిస్టరీ చదువుతున్నప్పుడు, పాలిటీ చదువుతున్నప్పుడు ఇది అర్థమవుతుంది. మన భారతదేశ హిస్టరీ చదువుతున్నప్పుడు.
ముసాయిదా కమిటీ, ముసాయిదా చూడండి, రాజ్యాంగ రూపకల్పనలో ముసాయిదా సమర్పణ ఏ విధంగా చేస్తున్నాడో రాజేంద్ర ప్రసాద్ గారికి ముసాయిదా సమర్పణ. మన చీఫ్ ఎవరైతే ఉన్నారో ముసాయిదా కమిటీ చైర్మన్ గా డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారు, ఆయన ఆ పఠనం ఏ విధంగా రీడ్ చేశారు దాని గురించి, ఆ సవరణ ద్వితీయ సవరణ ఏ విధంగా చేశారు అంటే సెకండ్ టైం మళ్ళీ ఎట్లా చేంజ్ చేశారు అనే విషయం గురించి కూడా ఉంది. ఆ తృతీయ పఠనం అసలు రాజ్యాంగం చేసిన సెకండ్ థర్డ్ టైం కూడా చదివే విధానం ఉంది. ఇంకో ఈ విధంగా ఉండేది. మనం హిస్టరీలో చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం పార్లమెంట్ అని అనుకుంటున్నాం కదా, ఇప్పుడు రాజ్యాంగానికి సంబంధించిన ఈ ప్లేస్ ఈ పార్లమెంట్ వ్యవస్థ ఈ విధంగా సృష్టించుకొని ఒక వ్యవస్థను సృష్టించుకొని ఈ విధంగా ఉండడం జరిగింది. అదే విధంగా 1949 నవంబర్ 26న మనం తెలుసు రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్న రోజు ఏ విధంగా ఆమోదించుకున్న మన హక్కులు ఏంటి, ప్రతి ఒక్క విషయం కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. స్థిరమైన ప్రజాస్వామ్య దేశాన్ని నిర్మించే దిశగా ఇది ఒక కీలక ముందడుగు. పౌరుల హక్కులు, ప్రభుత్వ నిర్మాణం, కేంద్ర రాష్ట్రాల సంబంధాలు, న్యాయ వ్యవస్థ, స్వతంత్ర సంస్థల వంటి అంశాలను ముసాయిదా నిర్దేశించింది. రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ ambedkar మార్గనిర్దేశంలో సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం విలువలను రాజ్యాంగంలో పొందుపరిచారు. ఎస్, మన రాజ్యాంగం ఏ విధంగా పనిచేస్తుందని తీసుకుంటే అసలు ఏం పిల్లర్స్ ఉన్నాయి అని అంటే సమానత్వం ఉంది, న్యాయం ఉంది, స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యం ఉంది. ఇవి లేకపోతే ప్రజాస్వామ్యం మన భారత రాజ్యాంగమే లేదన్నట్టుగా ఈ నాలుగు స్తంభాల పైన మన భారత రాజ్యాంగం నిర్మించబడింది, మన వ్యవస్థ నడుస్తుంది. ఇప్పుడున్న ఈ భారత రాజ్యాంగంలోనే మనం నివసిస్తున్నాం, జీవించగలుగుతున్నాం. ఒకవేళ ఇవే లేనిట్లయితే మనం రాజ్యాంగాన్ని ఏ విధంగా ఉండేవాళ్ళమో ఒకసారి మీరే ఆలోచించుకోండి. అదే విధంగా చూడండి, రాజ్యాంగాన్ని రచించే విషయంలో ఓన్లీ బాయ్సే లేరు, ఓన్లీ మహిళలకు కూడా ఉన్నది చోటు ఉంది. ఓన్లీ పురుషులకు మాత్రమే అన్నట్టుగా లేకుండా మహిళలకు కూడా ఇక్కడ చోటు ఇవ్వడం జరిగింది. అసలు ఇక్కడ చూసుకుంటే వాళ్ళ గురించి డీటెయిల్స్ చాలా చక్కగా పొందుపరిచారు. ఇందులోకి సంబంధించి దళిత మహిళ కూడా ఇక్కడ ఉండే ఈ రాజ్యాంగ కమిటీలో ఉండడం జరిగింది. అసలు రాజ్యాంగాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, 22 కమిటీలు వేయడం జరిగింది. రాజ్యాంగాన్ని ఒక ఓకే మనం అందరం నిర్మించుకుందాం అంటే అసలు ఏ అంశాలు ఉన్నాయి, ఏ అంశాల గురించి ఒక్కొక్క చైర్మన్లు ఉండాలి, కమిటీ మెంబర్స్ ఉండాలి అనేవి 22 కమిటీల ద్వారా 8 మేజర్ కమిటీలు, 5 మైనర్ కమిటీలతోటి నిర్మించిన ఈ కమిటీలలో వీళ్ళు మెంబర్స్ గా ఉన్నారు. కొంతమంది చైర్మన్ గా చేశారు ఆ కమిటీలకి, ఆ టీంలకి, తర్వాత ముందుకెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా చూస్తున్నట్టయితే మహిళలకు సంబంధించిన వాళ్ళ డీటెయిల్స్ ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో ప్రతి ఒక్కరి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చక్కగా మహిళలకు కూడా మన రాజ్యాంగం రచించే విషయంలో, ఆ రూపొందించే విషయంలో ఒక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. మన మహిళలు అయితే అసలు కనిపించనియరు, బట్ ఉన్నారనేది చరిత్ర చెప్తున్నది. చరిత్ర చెప్తున్నది కాదు, వాళ్ళు ఏ విధంగా రాశారో ప్రతి ఒక్కటి చిత్రీకరించబడడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా వారి గురించి రాయబడింది. అసలు మహిళలు ఏ అంశాల మీద, వీళ్ళందరూ ఏ అంశాల మీద తీసుకొచ్చారంటే సమాన హక్కుల పోరాటం ఒకటి, లౌకిక సామాజిక న్యాయం రెండు, స్వాతంత్ర సంఘ సంస్కరణ మూడు, సవాళ్ల మధ్య ధైర్యం. మహిళలకు సంబంధించిన ఇవి ఏమైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి వీళ్ళు చర్చించిన అంశాలు ఏమైతే ఉన్నాయో అవి. సమాన హక్కులు మాకు కూడా కావాలనే అంశం, లౌకికవాదం, మన భారతదేశానికి లౌకికవాదం కావాలి. ఎందుకంటే విభిన్నమైనది, భిన్నత్వంలో ఏకత్వమైన మన భారతదేశం కాబట్టి, విభిన్నమైనది కాబట్టి మనకు లౌకికవాదం కావాలనే కొన్ని అంశాల గురించి చర్చించడం జరిగింది. అసలు ఓకే, ఇదంతా మంచిగానే ఉంది. అసలు మన భారత రాజ్యాంగానికి విశిష్ట లక్షణాలు ఏమున్నాయి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సపరేట్ అన్న అదర్ కంట్రీస్ కూడా రాజ్యాంగాలు ఉన్నాయి కదా, మరి ఏంటి మన భారత రాజ్యాంగానికి ఉన్న సెపరేషన్ ఏంది, యూనిక్నెస్ ఏంది అని ఆలోచించుకున్నట్టయితే మన విశిష్ట లక్షణాలను ఇక్కడ నుంచి చూస్తాం. మన చూడండి ఒకసారి భారత రాజ్యాంగ పీఠిక ప్రియంబుల్ని మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా రాయడం జరిగింది. అప్పుడే ప్రతి విషయాన్ని భవిష్యత్తుని ఆలోచించుకొని ముసాయిదా కమిటీ వాళ్ళందరూ కలిసి ఆ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కలిసి ఇక్కడ చేయడం జరిగింది. భారతదేశ ప్రజలమగు మేము భారతదేశము సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణరాజ్యముగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావమును, భావ ప్రకటనను, విశ్వాసమును, ధర్మమును, ఆరాధన వీటి స్వాతంత్ర్యమును అంతస్తులోను అవకాశాలలోను సమానత్వంలోను చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జైత్యతను, అఖండతను తప్పక ఒనగూర్చుతూ సౌభ్రాతత్వమును పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా తీర్మానించుకొని ఈ 1949వ సంవత్సరం మా సంవిధాన సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి విధి శాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతిమి. ఇది ప్రియంబుల్ స్టార్టింగ్ లో రాసింది. ఇప్పుడు మనం ప్రియంబుల్ మన రాజ్యాంగ దినోత్సవం రోజు కూడా మనం చదువుకోవడం జరిగింది. ఇది మొత్తం రాజ్యాంగానికి ఒక్కటే వర్డ్ మనకు ప్రతి పౌరునికి ఏమేమి ఇవి వస్తున్నాయా లేదా అనేది చూసుకోవచ్చు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, న్యాయంగా నీవు పొందుకోవడం కోసం రాయబడింది ఇది రాజ్యాంగ పీఠిక. అసలు రాజ్యాంగాన్ని గురించి ఆలోచించుకున్నట్టయితే దీని గురించి అసలు దీని క్యాలియోగ్రఫీ ఏ విధంగా రాశారు, క్యాలిగ్రఫీ అనేది ఏ విధంగా రాయబడింది అంటే డిజైన్లు, ఈ డిజైన్లు చూస్తున్నాం కదా, ఈ డిజైన్ ఎవరు చేశారు ఆయన గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ దృఢ అదృఢ లక్షణాలు ఏమైతే ఉన్నాయో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అని రాయబడిన విషయాల గురించి ఉన్నాయి. ఇక్కడ మనం ప్రస్తుతం ఉన్న ఇది పార్లమెంట్, కొత్త పార్లమెంటు మన భవనం ఏదైతుందో అందులో ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉన్నారు. ఆ పార్లమెంట్ వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది, పార్లమెంటరీ ప్రభుత్వ వ్యవస్థ, ఏకకేంద్ర లక్షణాలతో కూడిన సమైక్య వ్యవస్థ, ఫెడరల్ సిస్టమ్ మన కెనడా ప్రభుత్వం దేశం నుంచి తీసుకోబడింది, కెనడా దేశం నుంచి తీసుకోబడింది. ఇది విశిష్ట లక్షణాలు ఏ కంట్రీ నుంచి మన భారత రాజ్యాంగం దాదాపు భారత రాజ్యాంగం రాయడానికి 60 దేశాల రాజ్యాంగాలను పరిశీలించిన పిమ్మట ఈ మన భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. అక్కడ కొన్ని కొన్ని అంశాలను ఎక్కడెక్కడ మేజర్ గా తీసుకున్నారు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. భారత ప్రభుత్వ చట్టం నుంచి కొన్ని ఫెడరల్ సిస్టమ్ ని, గవర్నర్ పదవి, న్యాయ వ్యవస్థ, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ యూపీఎస్సీలు నడుస్తున్నాయి కదా, అవి ఏ విధంగా ఉన్నాయంటే భారత ప్రభుత్వ చట్టం నుంచి డైరెక్ట్ తీసుకున్నారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు మాత్రం ఇవి ఉన్నాయి. తర్వాత బ్రిటిష్ రాజ్యం నుంచి, అంటే లండన్ రాజ్యం నుంచి, అమెరికా నుంచి, ఐరిష్ నుంచి, కెనడియన్ నుంచి, ఆస్ట్రేలియన్, జర్మనీ, సోవియట్, ఫ్రెంచ్ రాజ్యాంగం, దక్షిణాఫ్రికా, జపాన్, ఈ దేశాల నుంచి తీసుకోవడం జరిగింది. ఎస్, మనం అందరం చెప్పుకుంటాం కదా మన ప్రాథమిక హక్కుల గురించి, మన ఫండమెంటల్ రైట్స్ గురించి. ఈ హక్కు లేకపోయినట్లయితే మనం ఇప్పటికీ సహజంగా, స్వేచ్ఛగా, సమానత్వంగా మన భారతదేశంలో నివసించలేని వారిమైతే. కాబట్టి ఆ హక్కుల గురించి మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలా చక్కగా పొందుపరచడం జరిగింది. ఫస్ట్ సమానత్వ హక్కు, చట్టం ముందు అందరూ సమానులు, చట్టం ముందు ఆల్ are equal అనేది ఇక్కడ కనిపిస్తుంది. స్వేచ్ఛ హక్కు, మాట్లాడడం, వృత్తి ఎంపిక, దేశంలో తిరగడం, ఈ స్వేచ్ఛ మనకు స్వేచ్ఛకు సంబంధించిన హక్కు కూడా ఉంది. ఏ విధంగా చేయాలి, ఎలా మాట్లాడాలి, సమావేశాలు ఎట్లా పెట్టుకోవాలి, ఎలాంటి పనులు చేసుకోవాలనే విషయం గురించి కూడా ఇక్కడ ఉండడం జరిగింది. దోపిడీని నిరోధించే హక్కు, ఎవరైనా వెట్టి చాకరీ చేపిస్తే, ఏదైనా ఇబ్బంది పెడితే అలాంటి వ్యక్తుల నుంచి మనల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలనేది కూడా భారత రాజ్యాంగంలో ప్రైమరీ రైట్స్. వీటిని తీసేసేది ఎవరికీ ఉండదు. మత స్వాతంత్రపు హక్కు, ఏ మతాన్నైనా ఆచరించడానికి స్వేచ్ఛ. అసలు మన భారతదేశం లౌకిక దేశం, ఏ మతాన్నైనా ఆచరించవచ్చు, తీసుకోవచ్చు, స్వీకరించవచ్చు, స్వేచ్ఛగా జీవించవచ్చు. కానీ ప్రస్తుత రోజులలో అది కనుమరుగైపోతుంది. వాస్తవికంగా చూసుకుంటే అది కనుమరుగైపోతుంది. దాని గురించి మనం ఆలోచించుకోవాలి. రాజ్యాంగం గురించి మనకు తెలియకపోవడం వల్లనే మనం అడగలేకపోతుంటాం. చాలా మంది మన భారతదేశం ఒక మతానికే గాని ఒక కులానికి గాని పెడతారు, కానీ అది కాదు. మనది లౌకిక భారతదేశం, గుర్తుంచుకోవాలి. సాంస్కృతిక విద్యా హక్కు, మైనారిటీల భాషల సాంస్కృతిక రక్షణ గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన సంస్కృతిని, మన విద్యను ఏ విధంగా మనం రక్షించుకోవాలి, మనం ఏ విధంగా పొందుకోవాలనే ప్రైమరీ రైట్స్ లో పెట్టడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది. ఇవన్నీ హక్కులు ఉన్నాయి. ఇవన్నీ హక్కులు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క తీసేసే అవకాశం కూడా ఉంటది కదా, ఒక్కొక్కసారి పొందుకోలేని పరిస్థితి కూడా ఉంటది కదా. అందుకోసమే రాజ్యాంగ పరిహారపు హక్కు అని పెట్టారు. కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అని అంటారు ఇంగ్లీష్ లో. ఈ రెమెడీస్ ఇదేంటంటే ఈ హక్కులలో ఏది ఉల్లంఘించినా గానీ దీని ద్వారా మనం ఇవన్నీ తెచ్చుకోవచ్చు. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ ambedkar దీన్ని గుండెకాయ, రాజ్యాంగం యొక్క గుండెకాయ, ఆత్మ లాంటిదని చెప్పడం జరిగింది. ఇది లేనట్టయితే ఆ కాన్స్టిట్యూషనే లేనట్టు. అంత గొప్ప ఆర్టికల్ ఇది, ఆర్టికల్ 32 మన కాన్స్టిట్యూషన్ నుంచి. అదే విధంగా ప్రాథమిక విధులు, మనం ఎప్పుడైనా హక్కుల గురించే మాట్లాడతాం, విధుల గురించి అస్సలు మాట్లాడం. మనకు కూడా కొన్ని విధులు ఉన్నాయి. మన కాన్స్టిట్యూషన్ ఏ విధంగా గౌరవించుకోవాలి, మన భారతదేశ జెండాని పత్రికని ఏ విధంగా చూసుకోవాలి, మళ్ళీ తర్వాత సైనికులను ఏ విధంగా గౌరవించుకోవాలి, లేకపోతే అందరం కలిసి ఏ విధంగా ఉండాలి, సైంటిఫిక్ టెంపర్ ఏ విధంగా కలిగి ఉండాలి, ప్రతి ఒక్కటి ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇదంతా చెప్పుకునే ముందు ఒకటి మనం ఆలోచించుకోవాలి. మన భారత రాజ్యాంగాన్ని ఇంత స్థిరంగా ఉండడానికి కారణమైన 1973లో ఏం జరిగింది అంటే, మన కేశవానంద భారతి కేసు గురించి మీరందరికీ ఐడియా ఉండి ఉంటది. కేరళ ప్రభుత్వం వర్సెస్ కేశవానంద భారతి. ఈ కేసులో ఏం జరిగింది అంటే, ఆస్తి హక్కు అనేది ఏడో హక్కు, ప్రాథమిక హక్కులలో ఒకటైన ఆస్తి హక్కు కూడా ఉండేది. ఆమెకున్న ఒక మఠం అయితే ఏదైతే ఉందో ఆ మఠాన్ని సంబంధించిన ఆ ప్లేస్ మొత్తం కేరళ ప్రభుత్వం ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే ఆమె కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టులో ఆ తీర్పు వచ్చినప్పుడు 1973లో అప్పుడు ప్రాథమిక హక్కులని ఉల్లంఘించడం ఒక రాష్ట్రంలోనైనా ఎప్పుడైనా చేర్చడం కానీ చెరపడం కానీ ఇది సాధ్యమేనా, ఇది మంచిదేనా అని ఆ క్వశ్చన్ చేస్తూ ఆ కేసు రావడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏందో తెలుసా? మన భారత రాజ్యాంగాన్ని మొత్తం కాపాడడం కోసం రాజ్యాంగం యొక్క మౌలిక ముఖ్య లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికీ చెరపకూడదు, తీసివేయకూడదు, కానీ సవరించుకోవచ్చు. అప్పటి నుంచి మొదలైంది. అందుకోసమే ఈ పటిష్టమైన రాజ్యాంగం ఉండడం జరిగింది. సవరించుకునే అవకాశం ఉంది, కానీ దాని మౌలిక సదుపాయాలు ఉన్నాయి కదా, సూత్రాలు లక్షణాలు ఉన్నాయి కదా, వాటిని తీసేసే హక్కు ఎవరికీ లేదు, ఏ ప్రభుత్వానికి లేదు, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా లేదనేది మనకు అర్థమవుతుంటది. ఆ కేసును ఒకసారి ఐడియా ఆలోచించుకుంటే మనకు చాలా జాగ్రత్తగా అర్థమవుతుంటది. అసలు గణతంత్ర రాజ్యం అంటే ఏంది? గణతంత్ర విధానం. భారత్ ఒక గణతంత్ర దేశం, వారసత్వంగా కాకుండా దేశాధినేతలను ఎన్నుకుంటారు. ఇది ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల ద్వారా ప్రభుత్వం ఏర్పడుతుంది. ఎస్, మనం ఓటు హక్కు వచ్చింది కదా, ఓటు హక్కు కలిగి ఉన్నాం కదా, ఆర్టికల్ 326 ఓటు హక్కు ద్వారా మనం 18 సంవత్సరాల ప్రతి పౌరునికి ఓటు హక్కు ఉంది. ఆ ఓటు హక్కు ద్వారా, దీని ద్వారా మనమే ఎన్నుకుంటాం మన ప్రజలను, మన నాయకులను మనమే ఎన్నుకుంటాం, వేరే వాళ్ళు ఎవరు ఎన్నుకోరు. ఈ హక్కు కూడా కల్పించింది. ప్రజలకే సార్వభౌమ అధికారం కలిగి ఉంది, ప్రజల చేతిలోనే ఉంది. లౌకికవాదం, దీని గురించి మనం చాలా చక్కగా మాట్లాడుకోవాలి. అసలు దీని గురించి తీసేయడం జరుగుతుంది. అది దీనికి మనకు లౌకికవాదం అనేది ఉంది. రాజ్యాంగం ఏ ఒక్క మతానికి ప్రాధాన్యం ఇవ్వదు, అంటే భారతదేశం ఏ ఒక్క మతానికి ప్రాధాన్యం ఇవ్వదు. రాజ్యాంగం అంటే భారతదేశం, భారతదేశ రాజ్యాంగం ఏ ఒక్క మతానికి ప్రాధాన్యం ఇవ్వదు, అన్ని మతాలకు సమాన గౌరవాన్ని ఇస్తుంది. అందుకోసమే మన దేశాన్ని లౌకిక దేశం అని చెప్పుకుంటాం. ఈ లౌకిక దేశం కొంతమందికి తెలియక, ఈ ఆర్టికల్స్ తెలియక, ఈ రాజ్యాంగం గురించి తెలియక కొంతమంది వ్యవస్థలు వేరే విధంగా మారిపోతున్నారు. వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. కాన్స్టిట్యూషన్ ఒకసారి చదివితే వాళ్ళకి అర్థమవుతుంది ఏముంది కాన్స్టిట్యూషన్ ఏముంది. అందరూ ఏది విధంగానైనా మతాన్ని స్వీకరించుకోవచ్చు, స్వేచ్ఛగా ప్రచారం చేసుకునే హక్కులు కూడా ఉన్నాయి. దాన్ని ఎందుకు మర్చిపోతున్నారో ఒకసారి వాళ్ళకే తెలియాలి. స్వతంత్ర న్యాయ వ్యవస్థ, మనకి ఇండిపెండెంట్ జ్యుడిషియరీ సిస్టమ్ కూడా ఉంది. మనకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న సివిల్ కోర్టుకి వెళ్తాం, ఆ సివిల్ కోర్టు నుంచి హైకోర్టుకి వెళ్తాం, హైకోర్టు నుంచి సుప్రీం కోర్టుకి వెళ్తాం.